21 రోజు మండల దీక్ష అని చెప్పి నేను అంత దూరం నుంచి రావడం జరిగింది. ఈ ఒక్క క్లాస్ కోసమే చూడండి, మళ్ళీ రేపు వెళ్ళిపోవాల్సింది. అందుకనే అసలు రావాల్సిన పరిస్థితుల్లో నేను లేను కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. మరి మెట్పల్లిలో వాళ్ళు ఈ సంకల్ప ధ్యానం కోసం మనకి ట్రస్ట్ కావాలి, దానికోసమని ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిన్న నైట్ అంతా డే అంతా క్లాసెస్ ఉండే నాకు. ఇప్పుడు కూడా పొద్దున్న నుంచి ఉరికి ఉరికి రావాల్సి వస్తుంది. ఇది ఎంత అమూల్యమైన క్లాస్ అని నాకు తెలుసు, కానీ మీరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనము ఇల్లు కట్టుకోవడానికో పెళ్లి చేయడానికో ప్రాపంచికానికి చాలా కష్టపడతారు, అవునా? అది మన బాధ్యత. కష్టపడి డబ్బులు సంపాదించి ఎందరినో హెల్ప్ తీసుకొని ఆ పెళ్లి కానీ ఆ ఇల్లు కానీ కట్టడం జరుగుతుంది. అది కేవలం మీ అవసరాల కోసం మీ ఇల్లు అనేది, పెళ్లి అనేది మీ బాధ్యత. కానీ ఇది అందుకోసం కాదు. ఎవరు చెప్తారు ఇది దేనికోసం? దేనికోసం ఇది? లోక కళ్యాణం కోసం. కాబట్టి లోక కళ్యాణం అంటే ఏంటిది అసలు? లోక కళ్యాణం అంటేనే నీ కళ్యాణం. లోకంలో నువ్వు ఉన్నావు కదా. లోక కళ్యాణం అంటే ప్రత్యేకత. ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యం మీద భూమి మీదకి రావడం జరిగింది. కాబట్టి మనం ఒక్కొక్కరం ఒక్కొక్క కార్యం మీద, ఎవరికి వాళ్ళం ఏ కార్యం మీద వచ్చినామో ఇంకా పూర్తిగా ఇంకెవరికి ఆ లక్ష్యం తెలియలేదు. అందుకని ఇది మనం సామూహికంగా ఫస్ట్ మనం రోజు కలుస్తాం కాబట్టి, క్లాసెస్ ఉంటాయి కాబట్టి మనకు ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ ఉన్నారు అందరూ అంటే దీనికే వాల్యూ ఇవ్వాలి. ఎటువంటి ప్రాపంచిక ఫంక్షన్స్ ఉన్నా, నాకు ఫంక్షన్ వచ్చిందని ఇది వదిలిపెట్టి ఎప్పుడైతే పోతున్నావో నువ్వు ఇంక ఎదగలేవు, నువ్వు ఇంకా మనిషిగా లేవు. ఒక మనిషి మనిషిగా ఉండడము అంటే ఖచ్చితంగా ఆత్మకి ప్రాముఖ్యత ఇస్తారు. మన లోపల ఎప్పుడైతే ఇంకా మనసు అనేది శుద్ధి కాదో, బుద్ధి అనేది వికసించదో, అప్పుడు మనం ఎక్కువ ప్రాపంచికాన్ని ఇంపార్టెంట్ ఇస్తాం. ప్రాపంచికానికి ఇంపార్టెంట్ ఎవరు ఇస్తారంటే దేవుడు వేరు నేను వేరు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఎక్కడ ఉంటారంటే మూలాధారంలో, స్వాధిష్టానంలో, మణిపూరకలో ఉంటారు. ఈ మూడు చక్రాలు ఎక్కడ ఉంటాయో తెలుసు కదా? తెలుసు కదా? తెలుసు కదా? కింది భాగంలో, కింది నుంచి వస్తాయి. అంటే మనకు వెనుక భాగం నుంచి మల విసర్జన రంధ్రంలో మూలాధారము, తర్వాత కొంచెం పైకి స్వాధిష్టానము, ముందర ఉంటాయి చక్రాలు, వెనకాల ఉంటాయి, చూపించేది ముందర. అది కేవలం ఒక ఫ్లెక్సీ వరకే, కానీ మన చక్రాలు ఉన్నాయి వెనకాల, మొత్తం ఉన్నదంతా వెనకాల ఉన్నది. మన బ్యాక్ సంబంధించిందంతా మన నడుము పోతే మనం పోయినట్టే. అందుకని చాలా ఇంపార్టెంట్ మన నడుము. దానికంటే కొంచెం పైకి మన బొడ్డుకు సంబంధించిన స్థానంలో మణిపూరక. ఈ మూడు చక్రాలలో వాళ్ళ స్థితి ఎప్పుడైతే అక్కడ మాత్రమే ఉంటుందో, చాలా శ్రద్ధగా వినండి. ఆ వాళ్ళు ఎట్లా అంటే దేవుడు వేరు నేను వేరు అన్న భయంలో బతుకుతారు. అందుకని మనకి ఈ విషయం తెలిసింది కదా ఇప్పుడు, దేవుడు వేరు కాదు, నేను వేరు కాదు, నేను ఆత్మని, ఈ ఆత్మే పరమాత్మ అని ఇప్పుడు మీకు తెలిసిందా? ఇంకెవరికైనా డౌట్ ఉందా? తెలిసింది అంతే, అంటే విన్నాము కానీ ఇంకా అనుభవంలోకి వచ్చిందా? కొందరికి వచ్చింది, కొందరికి రాదు. అందరికీ ఒకటేసారి రాదు కదమ్మా, ఆత్మస్థితిని బట్టి వస్తుంది, మీ సాధనని బట్టి వస్తుంది. ఎప్పుడైతే మనం హృదయ చక్రానికి అంటే అనాహత చక్రానికి వస్తామో అప్పుడు మనము మెల్లిగా ఆత్మస్థితికి స్టార్ట్ అవుతామమ్మ. అప్పుడు తెలుస్తుంది, ఓహో నా హృదయంలో నా అనాహత చక్రంలో నేనే ఉన్నాను, ఆ నేనే ఆ భగవంతుడు అన్న సంగతి మనకు తెలుస్తుంది. సాధన ఎక్కువ చేసి, స్వాధ్యాయం ఎక్కువ చేసి, చెప్పాను కదా మొన్నటి క్లాస్లో 5 సకారాలు గుర్తున్నాయా? 5 సకారాలు గుర్తున్నాయా? మొన్న మీరు అందరు క్లాస్కి వచ్చింది కదా మేడం, గృహప్రవేశం క్లాస్కి. అదేంటండి ఈరోజు మీరు మాట్లాడరా? కొంచెం మాట్లాడండి. వచ్చారా లేదా? 5 సకారాల గురించి చెప్పినా ఏంటి? ఒకటి రెడ్ కార్పెట్ మీదకి ఇచ్చేసిండ్రా? ఒకటి ఏంటిది?